Hi friends, welcome to A S Times. Friends, Y S R పెన్షన్దారులకు సంబంధించి నాలుగు శుభవార్తలు అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పెన్షన్దారులకు మే ఒకటవ తారీఖున పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారండి. సో వృద్ధులకు మరియు వికలాంగులకు ఎవరైతే మంచం మీద నుంచి లేవలేరో వారందరికీ వారి యొక్క ఇళ్ల వద్దకే వెళ్ళి సచివాలయ ఉద్యోగులు డబ్బులు పంపిణీ చేయాలని అధికారులు ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఇది మొదటి శుభవార్త. అలాగే రెండవ శుభవార్త గురించి మనం చూసుకుంటే కనుక వైఎస్ఆర్ పెన్షన్దారులకు కంపల్సరీగా బయోమెట్రిక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అంటే వారి యొక్క వేలిముద్రలు తీసుకొని వారికి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో కొంతమందికి తమ యొక్క పనుల కారణంగా లేదా ఏదో ఒక కారణంగా వేలిముద్రలు అయితే పడవు. సో దీని కారణంగా చాలామందికి అయితే పెన్షన్ డబ్బులు అయితే ఆగిపోతున్నాయండి, అంటే వారికి ఇవ్వట్లేదు. సో దీనికోసమే రాష్ట్ర ప్రభుత్వం వారు వేలిముద్రలు పడకపోయినా వారి యొక్క ఫేస్ రికగ్నిషన్ చేసుకొని, అంటే వారి యొక్క ఫోటోను తీసుకొని వారికి పెన్షన్ అనేది ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఇది రెండవ శుభవార్త. మూడవ శుభవార్త ఏంటంటే ఎవరైతే ఒక గ్రామం నుంచి మరొక గ్రామానికి వలస వెళ్ళి ఉన్నారో, అంటే ఒక ఊరిలో స్థిరంగా ఉండలేకుండా వారి యొక్క పనుల నిమిత్తంగానో లేదా ఏదో ఒక కారణంతో వారు తమ యొక్క సొంత గ్రామాలను వదిలేసి వేరే గ్రామానికి వెళ్ళి వలస ఉంటే కనుక వారికి అక్కడి నుంచే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ట్రాన్స్ఫర్ అయితే ఆ గ్రామానికి చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ గ్రామానికి ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు కల్పించడం జరిగిందండి. సో మీరు మళ్ళీ మీ యొక్క సొంత గ్రామానికి వచ్చి పెన్షన్ అనేది తీసుకోవడం అవసరం లేదు, మీరు ఉన్న చోట నుంచే పెన్షన్ డబ్బులు అయితే తీసుకోవచ్చండి. సో ఇది మూడో శుభవార్త. ఇక నాలుగో శుభవార్త గురించి చూసుకుంటే కనుక మే నెల నుంచో లేదా ఎలక్షన్ తర్వాత నుంచో పెన్షన్ డబ్బులను నాలుగు వేలు అయితే చేయనున్నారని చెప్పేసి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఎలక్షన్ తర్వాత చేస్తారా లేదా మే నెలలో చేస్తారా అనేది ఇంకా క్లారిటీగా చెప్పలేదండి. సో కానీ కంపల్సరీగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు పెన్షన్ అనేది పెరగడం జరుగుతుంది. సో ఇదండి ఈ నాలుగు శుభవార్తలు. సో ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.